విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం పొత్తులో భాగంగా janasena కేటాయించడం జరిగింది. అయితే ఇక్కడ అభ్యర్థిగా ముందు ప్రకటించింది వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ని. కానీ ఇంతవరకు కూడా janasena తనకి ఇచ్చినటువంటి ఇరవై ఒక స్థానాల్లో పద్దెనిమిది చోట్ల అఫీషియల్ గా అభ్యర్థులను ప్రకటించింది. కానీ మూడు స్థానాల్లో మాత్రం ఇంకా ప్రకటన చేయలేదు. దీంట్లో ఈ విశాఖ దక్షిణ నియోజకవర్గం కూడా ఉంది. అంటే ఇప్పుడు వంశీకృష్ణ శ్రీనివాస్కి టికెట్ ఉన్నట్ట లేనట్ట అనేటటువంటి డైలమాలో ఉంది. దీనికి గల కారణం ఏంటి అంటే దక్షిణ నియోజకవర్గంలో కార్పొరేటర్ సాదిక్, ఆయన janasena పార్టీలో చేరి ఉత్తరాంధ్ర కో కోఆర్డినేటర్ సమ్ పోస్ట్ కూడా ఉంది. ఆయన ఒక వాదన లేవనెత్తాడు. ఏమనంటే వంశీకృష్ణ శ్రీనివాసు స్థానికేతరుడు, అంటే ఆయన దక్షిణ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, కాబట్టి ఇక్కడ దక్షిణ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకే టికెట్ ఇవ్వాలి అని చెప్పి ఆయన ఒక కొత్త ఈ స్లోగన్ తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఆయన నిరంతరం కూడా ఏదో కార్యక్రమం చేస్తూ ప్రత్యక్షంగా వైసీపీ మీద పోరాటం చేస్తూనే మరొక పక్క జనాల్లో వంశీకృష్ణ శ్రీనివాస్ తాలూకు అభ్యర్థిత్వం పట్ల ఆయన వ్యతిరేకతను కూడా ప్రదర్శిస్తున్నాడు. ఆయనే కాదు, కొంతమంది జనసేనకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు కూడా వాళ్ళ తాలూకు సన్నిహితుల దగ్గర వంశీకృష్ణ శ్రీనివాస్ తాలూకు ఈ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ పరిస్థితుల ప్రభావం వల్ల janasena అధ్యక్షుడు ఈ నియోజకవర్గం అభ్యర్థిగా అఫీషియల్గా ప్రకటించలేదా, లేకపోతే వంశీకృష్ణ శ్రీనివాస్కు బదులుగా వేరే వ్యక్తికి ఏమైనా ప్లానింగ్ ఉందా, పార్టీ ఆలోచిస్తుందా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. అయితే ఎవరిని పెట్టొచ్చు అని ఆలోచిస్తున్న సందర్భంలో వైసీపీలో పనిచేసి బ్రాహ్మణ్ కార్పొరేషన్ చైర్మన్గా చేసినటువంటి సీతంరాజు సుధాకర్, ఆయన కూడా janasena నాయకుల దగ్గరికి వెళ్ళి ఆయన ఆర్థిక పరిస్థితి కానీ లేకపోతే ఆయనకి అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్న పట్టు గురించి కూడా వివరిస్తున్నట్లు, ఆ రకంగా ఆయన janasena ద్వారా పోటీ చేయాలి, ఫస్ట్లో తెలుగుదేశం తరఫున పోటీ చేయాలని భావించినప్పుడు కూడా పొత్తులో భాగంగా జనసేనలోకి వెళ్ళింది కాబట్టి janasena ద్వారా ఇప్పటికే ఆయన దగ్గర నలుగురు ఐదుగురు కార్పొరేటర్లు, వైసీపీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఆయనకు మద్దతుగా ఉన్నారు. మరి మిగిలినటువంటి జనసేనకి సంబంధించినటువంటి కార్పొరేటర్ల మద్దతు కూడా తీసుకుని జనసేనలో ఆయన ఈ అభ్యర్థిత్వాన్ని పొందాలి అనే ఆలోచనలో ఉన్నట్లుగా, అందువల్లనే పార్టీ కూడా ఈ డైలమాలో ఉండడం వల్ల వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ని అఫీషియల్గా అభ్యర్థిగా ప్రకటించకపోవడానికి గల కారణం అని చెప్పి అంటున్నారు. ఒకవేళ అదే జరిగితే వంశీకృష్ణ శ్రీనివాస్ ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలి అని భావించి ఆయనకి స్థానిక సంస్థల ద్వారా వచ్చినటువంటి ఎమ్మెల్సీ పదవి కూడా ఆయన కోల్పోవడం కూడా జరిగింది. ఇప్పుడు అటు ఎమ్మెల్సీ పోయి ఇటు అభ్యర్థిత్వం రాకపోతే వంశీకృష్ణ శ్రీనివాస్ అంత దురదృష్టవంతుడు రాజకీయాల్లో ఎవరు ఉండరనే భావించాలి.